హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసి ఆలూ పరాటా అండి. చాలా చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ముందుగా అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ముందుగా అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసేసుకొని 2 కప్పుల గోధుమ పిండి వేసేసుకోవాలి. అలాగే టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసేసుకోవాలి. అలాగే ఒక 3 టేబుల్ స్పూన్ల పెరుగు వేసేసుకొని బాగా కలిపేసుకోవాలండి. పుల్లటి పెరుగు వేసేసుకోకూడదు, కమ్మటి పెరుగు వేసేసుకోండి. ఫ్రెష్గా ఉన్న పెరుగు వేసేసుకొని కలిపేసుకోవాలి. అలాగే కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ చపాతీ పిండిలా కలిపేసుకోవాలి. కాస్త సాఫ్ట్గా కలిపేసుకోవాలండి. నేను చూపిస్తున్న విధంగా కలిపేసుకోవాలి. చూడండి, ఇలా సాఫ్ట్గా ఉండాలి. మూత పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోవాలి. అలాగే ఒక మిక్సింగ్ బౌల్ తీసేసుకోవాలి. ఉడకబెట్టిన ఆలుగడ్డలు తీసేసుకోవాలండి. బంగాళదుంపలు తీసేసుకొని ఇలా మ్యాష్ చేసేసుకోవాలి. నేనైతే 4 తీసేసుకున్నాను. 4 బంగాళదుంపల్ని బాగా ఉడకబెట్టేసుకొని ఇలా మ్యాష్ చేసేసుకోవాలి. ఇలా మ్యాష్ చేసేసుకొని ఆలుగడ్డలు ఉండలేమి లేకుండా ఇలా మెత్తగా కలిపేసుకోవాలండి. అలాగే ఒక 3 ఆనియన్స్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని తీసేసుకోవాలి. అలాగే కొన్ని పచ్చిమిర్చి, కొత్తిమీర, అలాగే 2 టీ స్పూన్ల కారము, ధనియా పౌడరు, జీలకర్ర పౌడరు, గరం మసాలా, ఉప్పు వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలిపేసుకోవాలండి. ఈ విధంగా కలిపేసుకొని ఈ మిక్చర్ని చిన్న చిన్న ఉండలుగా చేసేసుకోవాలి. చిన్న చిన్న బాల్స్ లాగా చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, అన్నీ ఇలాగే ఒక్కసారి బాల్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఈ విధంగా అన్నీ చేసేసుకోవాలండి. నేనైతే అన్నీ చేసేసుకున్నాను. ఇలా బాల్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాముగా. ఇందాక పిండి కలిపి పెట్టుకున్నాం కదా హాఫ్ అన్ అవరు, మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. ఒక నిమిషం పాటు బాగా కలిపేసుకొని మనం చపాతీకి ఎంత ఎంత కావాలో పరోటాకి పిండి తీసేసుకోవాలి. చిన్న చిన్న బాల్స్ లాగా తీసేసుకొని మనం కాస్త చపాతీలాగా ఫస్ట్ ఇలా ఒత్తేసుకోవాలండి. కాస్త చిన్న చపాతీలాగా ఇలా రోల్ చేసేసుకోవాలి. ఇలా రోల్ చేసేసుకొని మన ఆలు మిక్చర్ని ఇలా వేసేసుకొని ఈ స్టఫింగ్ బయటికి రాకుండా క్లోజ్ చేసేసుకోవాలి. నేను చూపించిన విధంగా క్లోజ్ చేసేసుకోండి. ఈ విధంగా క్లోజ్ చేసేసుకోవాలండి. స్టఫింగ్ బయటికి రాకుండా క్లోజ్ చేసేసుకోవాలి. ఇలా ఎక్స్ట్రా పిండి ఉంటే తీసేసి పక్కన పెట్టేసుకోండి. పిండి వేస్ట్ అవ్వదండి, మళ్ళీ మనం పరోటా చేసేసుకోవచ్చు. ఇలా కాస్త చేసుకున్నప్పుడు కొంచెం పొడి పిండి వేసేసుకొని నెమ్మదిగా చేసేసుకోవాలండి. గట్టిగా రుద్దేసుకోకూడదు, చాలా నెమ్మదిగా చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా నెమ్మదిగా చేసేసుకోవాలి. బాగా ప్రెస్ చేయకుండా చేసేసుకోవాలండి. ఇలా లైట్గా ప్రెస్ చేయాలి.
ఈ విధంగా చేసేసుకోవాలండి. అన్ని పరాటాలు ఇలాగే చేసేసుకోవాలి. ఒక్కొక్కటి చేసుకుంటూ కాల్చుకోవాలి. అలాగే అది కాల్చుకునే లోపు ఇంకొకటి చేసేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా చేసేసుకోవాలి. ఇలా ప్యాను వేడి చేసేసుకొని ఆయిల్ కానీ నెయ్యిని కానీ బటర్ కానీ వేసేసుకోండి. నేనైతే నెయ్యి వేసేసుకొని కాల్ చేసుకుంటున్నాను. నెయ్యి కానీ బటర్ కానీ వేసేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. ఇలా కాస్త అంచులకి నెయ్యి వేసేసుకొని కాల్ చేసుకోవాలి. అలాగే పైనుంచి కూడా నేను నెయ్యి వేసేసుకున్నాను. మళ్ళీ ఇలా తిరగలేసేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో పరోటా. చాలా సాఫ్ట్గా చాలా చాలా బాగుంటుందండి. మనం పెరుగు వేసాం కదా, పెరుగు వేసుకుంటే చాలా సాఫ్ట్గా వస్తుంది పరోటా. చూడండి, ఈ విధంగా చేసేసుకోవాలి. ఇలా రెండు వైపులా కాల్ చేసుకొని తీసేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో. అన్నీ ఇలాగే చేసేసుకోవాలండి. చూడండి, నేను ఇంకొకటి కూడా చేసేసుకున్నాను. చేసుకొని మళ్ళీ దీన్ని కూడా కాల్ చేసుకోవాలి. నెయ్యి వేసుకుంటే కాల్ చేసుకోవాలండి, టేస్ట్ బాగుంటుంది. చాలా చాలా బాగుంటుందండి, సూపర్ టేస్ట్గా ఉంటుంది. మేమైతే డిన్నర్లోకి చేసేసుకున్నాము పరోటా. ఇలాగ సైడ్కి ఏమో పెరుగు టమాటా కెచప్ వేసేసుకొని సర్వ్ చేసేసుకోవాలి. చాలా చాలా టేస్ట్గా చాలా బాగుంటుందండి. చాలా సాఫ్ట్గా వచ్చింది. చూడండి, చూపిస్తున్నాను. చాలా మెత్తగా వచ్చాయండి, చాలా బాగుంది. చూడండి, లోపల స్టఫింగ్ కూడా బాగా ఫ్రై అయిపోయింది. డిన్నర్లోకి కానీ అలాగే లంచ్ బాక్స్లలో కానీ అలాగే బ్రేక్ఫాస్ట్కి కూడా ఈజీగా చేసేసుకోవచ్చండి. త్వరగా అయిపోతుంది. చాలా చాలా టేస్ట్గా చాలా బాగుంటుందండి. మళ్ళీ ఇంకొక రెసిపీతో మీ ముందుకు వస్తాను. Bye, thank you.